దేశ రాజధాని ఢిల్లీలోని భారత్ మండపంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ కీలక ఉపన్యాసం చేయనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన ప్రసంగిస్తారు. అలాగే IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్‌బాబు కూడా సదస్సులో భాగంగా నిర్వహించే పలు కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు స్వీడన్ వ్యాపార ప్రతినిధుల బృందంతో శ్రీధర్‌బాబు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సమావేశమవుతారు. ఈ సమావేశ వేదికను మంత్రి పేషి నిర్ణయించనుంది. ప్రసంగిస్తారు. అలాగే IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్‌బాబు కూడా సదస్సులో భాగంగా నిర్వహించే పలు కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు స్వీడన్ వ్యాపార ప్రతినిధుల బృందంతో శ్రీధర్‌బాబు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సమావేశమవుతారు. ఈ సమావేశ వేదికను మంత్రి పేషి నిర్ణయించనుంది.